Church Square School of Bible Studies, Church Square, Jagannathpur, Kakinada. దేవుని వాక్యమును బోధించుటకును మరియు ప్రకటించుటకును చక్కటి అవకాశం. Church Square School of Bible Studies దేవుని వాక్యమును ఇండియా దేశము యొక్క నలుమూలలలో ప్రకటించుటకు ఆసక్తి గల వారిని ఆహ్వానించుచున్నది. ఈ స్కూల్ నందు లభించే కోర్సులు: ఒక సంవత్సరం intensive Bible studies full time, 12 వారముల షార్ట్ టర్మ్ కోర్స్, ఒక సంవత్సరం advanced diploma in Bible studies online ద్వారా బైబిల్ ట్రైనింగ్ ఇవ్వబడును. కల్పించబడు సదుపాయములు: బుక్స్, స్టేషనరీ ఉచితముగా ఇవ్వబడును. మంచి భోజనము, వసతి కల్పించబడును. నెలకు 700 రూపాయలు స్టైఫండ్ ఇవ్వబడును. ఫుల్ టైం మరియు షార్ట్ టర్మ్ నెలకు 400 రూపాయల స్టైఫండ్ ఆన్లైన్ ద్వారా చదివే విద్యార్థులకు ఇవ్వబడును. కోర్సు అనంతరం నెలవారీ సహకారం అందించబడును. వొకేషనల్ ట్రైనింగ్, కంప్యూటర్ కోర్స్ ఇవ్వబడును. త్వరపడండి, జూలై నెల నుండి క్లాసులు ప్రారంభం. క్లాస్ రూమ్ మరియు ఆన్లైన్ బైబిల్ తరగతులలో గొప్ప అనుభవం గల స్వదేశీ, విదేశీ ఉపాధ్యాయులు బోధించెదరు. అడ్మిషన్లు జరుగుతున్నవి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్ల కొరకై సంప్రదించండి. Director, Church Square School of Bible Studies. Phone నంబర్లు 9000312310, 9177739191.